ఎంత భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి యేసయ్య. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడవి మీకు కలుగునని వారితో చెప్పెను. ఆల్రెడీ ఉన్న వాటిని నువ్వు అడిగితే నీకై పంపిస్తాడు. అకాయ్ బాగినక్కాయ్, తలకాయ నిండా తట్టడి అనుమానాలు అక్కాయిను అనాయ్ బాగినన్నాయ్. ఓ పక్క అడుగుతానే మళ్ళీ ఓ పక్క డౌట్, తలకాయ నిండా డౌట్లే. మనుషుల మీద డౌట్ పెట్టుకో ప్రాబ్లం లేదు, కానీ దేవుడి దగ్గర మాత్రం అలాంటి పనికిరావు. దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించటమే తెలివితేటలు, గొప్పతనం. సందేహపడకుండా. ఏ మాట చెప్తున్నాడు? ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మేసేయ్. పొందుతాను కాదు, పొందబోతున్నాను కాదు, పొందానా, పొందాను. నేను అడిగాను, మా నాన్న ఇచ్చాడు. ఏయి మరి వస్తుంది బండిలో అన్నంత నిశ్చయం కలిగి ఉండు. లేకపోతే వచ్చింది దాచిపెట్టాను అన్నంత నిశ్చయం కలిగి ఉండు. నువ్వు అడిగినవి ఒకవేళ ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నట్టు ఆల్రెడీ ఉన్నాయైతే నీకు పంపిస్తాడు. నువ్వు అడిగినవి ఒకవేళ లేవనుకో, నీకోసం అవసరమైతే సృష్టించైనా పంపించగలడు. అవసరమైతే నీకోసం తయారు చేపిస్తాడంతే. దేవునికి మహిమ కలుగునుగాక.